అందరికీ నమస్కారం. ఈరోజు మనం ధనుసు రాశి వారి గురించి తెలుసుకుందాం. ధనుసు రాశి వారికి జూలై నెలలో 21వ తేదీన సోమవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయని తెలుసుకుందామండి. ఎవరైతే ధనుసు రాశి వారు కొత్తగా మన ఛానల్ కనుక చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి ఆలస్యం చేయకుండా ధనుసు రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి అయితే తెలుసుకుందాం. వీడియోను చివరి వరకు చూడండి, అప్పుడే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున ముఖ్యంగా మీ ఇంట్లో జరిగేటటువంటి కొన్ని పరిణామాల గురించి మీరు తెలుసుకున్నారంటే నిజంగా ఆశ్చర్యపోతారు. అలాగే ఒక దేవత అనుగ్రహం అనేది మీపై ఉందని చెప్పి తెలుసుకోండి. ఆ దేవత ఎవరనేది కూడా మీరు తెలిస్తే తప్పకుండా ఆశ్చర్యపోతారు. మరి ఆ దేవత ఎవరు అనేది కూడా తెలుసుకోండి. అసలు మీకు ఏం జరుగుతుంది అనేది కూడా తప్పకుండా తెలుసుకుంటే ఆశ్చర్యపోవడమే కాకుండా మీరు పాటించవలసినటువంటి నియమాలు కూడా తెలుసుకుని పాటించడం వల్ల మీ జీవితంలో కొన్ని చిన్న చిన్న మార్పులు అయితే తప్పకుండా మీరైతే చూస్తారు. ఇక ఈ రాశి వారికి చాలా మంచి లక్షణాలు ఉన్నాయండి. అందరితో చాలా చక్కగా ప్రేమగా మాట్లాడతారు. అబద్ధాలు అస్సలు మాట్లాడరు. అబద్ధాలు మాట్లాడటం కూడా ఇష్టం ఉండదు. ఉన్నది ఉన్నట్లుగా చక్కగా మాట్లాడతారు. దానివల్ల కొంతమంది ఏంటంటే వీరి నుండి దూరం అయిపోతూ ఉంటారు. అయితే ఇప్పటి వరకు వీరు ఎన్నో కష్టాలను, బాధలను పడ్డారనమాట. వీరికి తెలివితేటలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. జీవితంలో డబ్బును బాగా సంపాదించాలని చెప్పి అనుకుంటారు. కుటుంబ బరువు బాధ్యతలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. దానికోసం నిరంతరం కష్టపడుతూ ఉంటారు. కుటుంబం కోసం ప్రాణమైనా ఇస్తారనమాట. అంతగా ఉంటారు. అలాగే ఈ రాశి వారికి ఎప్పుడూ కూడా అంటే నా అనుకున్న వాళ్ళే ఎప్పుడూ వీరిని దెబ్బతీస్తూ ఉంటారండి. ఏ పని చేసినా కూడా వీరికి రేపటి రోజున మంచి లాభాలు అయితే బ్రహ్మాండంగా కనిపిస్తున్నాయి. ఎలాంటి ఆటంకాలు కూడా రేపటి రోజున మీకు కనిపించడం లేదు. జీవితంలో చాలా అద్భుతంగా మంచి స్థాయికి రావాలని చెప్పి మీరు ఎప్పుడూ కూడా అనుకుంటూ ఉంటారు. మీ కళ్ళన్నీ కూడా మీరు ఎప్పుడైతే అంటే ఒక విజయ దిశగా మీరు రావాలని చెప్పి ఆశపడ్డారో దానికి మీరు తప్పకుండా విజయానికి దగ్గరలో ఉన్నారని చెప్పుకోవచ్చు. కుటుంబంలో కూడా మీరు కొన్ని రోజుల నుండి గతంతో కంటే పోల్చుకుంటే ఇప్పుడు కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలను కూడా తొలగిపోవడం చూస్తారు. అది కూడా ఒక దైవానుగ్రహం ద్వారా. ఈ రాశి వారికి జాలిగుణం అనేది చాలా అధికంగా ఉంటుందన్నమాట. అలాగే ప్రతి ఒక్కరికి కూడా సహాయం చేస్తూ ఉంటారు. నమ్మిన వారి కోసం ఏదైనా చేస్తారు. అలాగే వీరికి ఏ కష్టం వచ్చినా కూడా ఎదుటి వ్యక్తులకు తోడుగా ఉండడం వీరికి బాగా అలవాటు. అయితే ఈ రాశివారు చాలా నమ్మకస్తులు కూడానండి. ఎవరికైనా మాటిస్తే దానిని నిలబెట్టుకుంటారు. ఇక వీరు కొందరిని నమ్మడం వల్ల మోసపోతూ ఉంటారు. అయినా వీరికి మంచి భవిష్యత్ అనేది రాసిపెట్టి ఉంది. భగవంతుడు ఏమిటంటే మంచివారికి కష్టాలు ఎక్కువగా పెడుతూ ఉంటాడంటారు కదా. మరి మనకే ఎందుకు ఈ కష్టాలు వస్తున్నాయి అంటే మనం చేసుకున్నటువంటి కర్మఫలాల ఆధారంగానో లేదంటే మనం చేసేటటువంటి తెలిసి తెలియనటువంటి పనులు కావచ్చు, ఇలాంటివి ఎన్నో ఏర్పడతాయండి. అన్నిటికీ కూడా భగవంతుడు కారణం కాదు. కాబట్టి మనకు తెలిసింది భగవంతుడు మనకు జ్ఞానాన్ని ఇచ్చింది ఎందుకంటే మనం మన పనులు చేసుకుంటూ వెళ్ళడం. మనకు జ్ఞానాన్ని ఇస్తాడండి. పశువులకు జ్ఞానం లేదు కదా, కాబట్టి మనకు ఒక ఆలోచన అనేది ఉంటుంది. కాబట్టి ఎలా పడితే అలా ప్రవర్తిస్తూ ఉండకూడదు. మనకు జ్ఞానాన్ని భగవంతుడు ప్రసాదించాడు కాబట్టి మనకి ఏది మంచి ఏది చెడు అనేది తెలుసుకునేటటువంటి జ్ఞానం ఉంది. కాబట్టి మనం ఏదైనా ఒక పని చేసేటప్పుడు ఆ పని కరెక్టా కాదా అనేది నిర్ణయం తీసుకుని జాగ్రత్తగా చేయాలన్నమాట. అలాగే చేసిన తర్వాత అయ్యో మేము ఇలా చేయకుండా ఉంటే బాగుండేదని చెప్పి తర్వాత అనుకునే కంటే ముందుగానే ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని ఏదైనా ఒక పని కరెక్టా కాదా, ఈ పని చేయడం వల్ల మనకి ఏదైనా నష్టమా, సమాజానికి ఏదైనా నష్టమా అనేది ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని అప్పుడు మనం ఏదైనా నిర్ణయం తీసుకుంటే దాన్ని కూడా మనం చేసేటటువంటి పని వల్ల మనకు లాభం నష్టాలు అనేవి డిసైడ్ అవుతూ ఉంటాయి. అయితే మీ కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని రేపటి రోజున మీరు చూడబోతున్నారు. అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. ఇంకా ముందు ముందు రోజుల్లో కూడా మీరు మంచిగా ఏదైనా ఒక స్టార్ట్ చేసేటటువంటి కొత్త పనులు కావచ్చు, బిజినెస్లు కావచ్చు, ఇవన్నీ మీకు మంచి లాభాన్ని తెచ్చిపెడతాయి. కొత్త ఇల్లు కట్టుకోవాలని చెప్పి, కొత్త స్థలం కొనుగోలు చేయాలని చెప్పి చూసేవారికి రేపటి రోజున బ్రహ్మాండమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. అలాగే చాలా రోజుల నుండి మీ కల కూడా సహకారం అవుతుందండి. మంచి శుభవార్త మీరు వింటారు. అలాగే ఈ రాశి వారికి పైకి చూసేందుకు మాత్రం చాలా ధైర్యంగా ఉంటారు, కానీ లోపల మాత్రం సున్నితమైనటువంటి హృదయాలు అన్నమాట. ఎంత పెద్దవారికైనా కానీ అసలు భయపడరు. ఏంటంటే వీరు తప్పు చేయకపోతే ఎవరిని చూసి భయపడరండి. వీరు జీవితంలో ఎన్నో కోల్పోయారు, ఏ పని చేసినా కూడా ఎన్నో నష్టాలను ఎదుర్కొన్నారు. అలాగే అవమానాలను కావచ్చు, ఇటువంటివన్నీ కూడా ఎదుర్కొని చాలామంది దగ్గర మోసపోయి చాలా బాధలు కూడా అనుభవించారు. అయితే ఆపదలో ఉన్నప్పుడు మీకు ఎవరూ కూడా సహాయం చేయడం లేదండి. కాబట్టి కొంతమంది వ్యక్తులతో జాగ్రత్తగా ఉండండి. భగవంతుని మాత్రమే నమ్ముకొని ఆయన అనుగ్రహానికి మాత్రమే పాత్రలు కండి. మనుషులను ఈ రోజుల్లో ఎవరిని కూడా నమ్మడానికి లేదు. మనం ఒక రూపాయి సంపాదించుకొని ఒక రూపాయి మనం వృద్ధిలోకి వస్తున్నామని అనుకున్నప్పుడు మన ద్వారా అన్ని విషయాలను తెలుసుకొని మనల్ని ముంచేటటువంటి జనాలను నమ్మడం కంటే కూడా భగవంతుడి అనుగ్రహానికే కాకుండా ఆధ్యాత్మిక పరంగా కొంతైనా మన మనసును డైవర్ట్ చేసుకోవడం వల్ల మనం చాలా ఇంప్రూవ్ అవుతాం. మన ఇబ్బందులు కూడా ఒక్కొక్కటిగా తొలగిపోతాయి. ఇక ఈ రాశి వారికి చూసుకున్నట్లయితే ముఖ్యంగా అండి, రేపటి రోజున కొన్ని కొన్ని సందర్భాల్లో మీరు తొందరపాటు నిర్ణయాలు ఎక్కువగా తీసుకుంటూ ఉంటారు. కాబట్టి రేపటి రోజున కూడా తొందరపాటు నిర్ణయాల్లో మీరు ఎక్కువగా ఆసక్తి చూపకండి. దానివల్ల కొన్ని నష్టాలు మీకు మీరుగా తెచ్చుకున్న వారు అవుతారు. మంచి జీవితం ఉండగా కూడా మీకు మీరుగా కొన్ని తొందరపాటు నిర్ణయాల వల్ల మీ జీవితం అనేది ఒక్కొక్కసారిగా చెప్పలేనటువంటి పరిస్థితులకు చేజారిపోతుంది. చేసేటటువంటి పనిలో మీకు భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది బాగా రేపటి రోజున కనిపిస్తుంది. మరి ఇంతకీ ఒక దేవత అని చెప్పాం కాబట్టి ఆ దేవత మరెవరో కాదు, మీ ఇంటి దేవత. మీకు బాగా తెలిసే ఉండొచ్చు, లేదంటే పెద్దలను అడిగి తెలుసుకోండి. ఆ దేవత మీ ఇంట్లో కొలువై ఉంటుంది. కాబట్టి ఇప్పుడు మన పూర్వీకుల నాటి మన తాత ముత్తాతల నాటి నుండి పూజించినటువంటి దేవత కాబట్టి ఆమె అనుగ్రహం అనేది మనకి ఎప్పుడూ కూడా మనం పూజించినా పూజించకపోయినా ఎప్పుడూ ఒకలాగే డిపెండ్ అయి ఉంటుందన్నమాట. మనం మర్చిపోయినా కూడా మనల్ని ఆమె ఎప్పుడూ కూడా మర్చిపోదు. ఇప్పుడు మనం సపోజ్ ఉన్నామండి, మనం మన సంతానాన్ని అంటే మన బిడ్డలను కావచ్చు, మన పెద్దవాళ్ళని కావచ్చు కనిపెట్టుకుని ఉంటాం కదా. ఒకవేళ వాళ్ళు ఏదన్నా పనులు చేసుకుంటున్నా కూడా వాళ్ళని కనిపెట్టుకొని ఉంటాం. కాబట్టి మనం నా బిడ్డలు ఏం చేస్తున్నారో ఏంటో అని చెప్పి ఆలోచించుకుంటూ ఉంటాం. కాబట్టి మనకు మనం బిడ్డల మీద, మన సంతానం పట్ల, మన పెద్దవాళ్ళ పట్ల ఎంతటి ముఖ్యమైనటువంటి జాగ్రత్త ఉంటుందో, అలాగే మన ఇంటి దైవం పట్ల కూడా మనకు ఆ భగవంతుడు అంటే ఆ ఇంటి దేవత ఎవరైతే ఉన్నారో వారికి కూడా మనపై అంతే ప్రేమ వాత్సల్యం చూపిస్తుందంట. ఎందుకంటే చాలా రోజుల నుండి మనపై ఏర్పరచుకున్నటువంటి ప్రేమాభిమానాలు, మన పూర్వీకుల నాటి నుండి చేస్తున్నటువంటి పూజలు ఇవన్నీ కూడా వారు స్వీకరించి ఉంటారు. కాబట్టి వారి అనుగ్రహం అనేది ఎప్పుడూ కూడా ఒకలాగే ఉంటుంది. కాకపోతే మనం మర్చిపోయినప్పటికీ అనేక రకాలుగా సూచనలు తెలియజేస్తూ ఉంటుంది. కాబట్టి ఎవరికైనా తెలియకపోతే తెలుసుకోండి. తెలుసుకొని కులదేవత ఆరాధన స్టార్ట్ చేసి చూడండి. మీకు తెలియకుండా ఆమె అనుగ్రహం అనేది మీపై తప్పకుండా ఉంటుందని చెప్పి మీరు తెలుసుకుంటారు. ఇంకా ఎక్కువగా అలాగ పూజ చేయాలి, ఎలాగా ఆమెను పూజించాలి అని చెప్పి మదన పడకండి. కేవలం తెలుసుకొని ఆమె నామస్మరణ చేసినా కూడా మీ జీవితం అనేది పూర్తిగా మారిపోతుంది. అలాగే మీలో ఉన్నటువంటి ఆటంకాలు, మనసులో ఉన్నటువంటి భయాలన్నీ కూడా తొలగిపోతాయి. ఆమె అనుగ్రహం మీకు దక్కిందంటే అష్టైశ్వర్యాలు, అనారోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయి. నరదృష్టి కూడా మీకు లేకుండా పోతుంది. అలాగే మీరు ఎన్నో ప్రమాదాల నుండి కూడా బయటపడేటటువంటి అవకాశం ఆ కులదేవత అనేది మిమ్మల్ని కాపాడుతూ ఉంటుంది. అన్ని అడ్డంకులను మీ నుండి దూరం చేస్తుంది, మీకు తోడుగా ఉంటుంది. కాబట్టి కులదేవతను ఎప్పుడూ కూడా విస్మరించకూడదు. అయితే మీ కులదేవతను ప్రార్థించడం ఈ రోజు నుండే మొదలుపెట్టి చూడండి. తెలుసుకొని ఒకసారిగా ఆ పనులన్నీ కూడా మీకు ఆగిపోయినటువంటి పనులు కూడా సజావుగా ఒక్కొక్కటిగా సాగడం చూస్తారు. ఇంట్లో ప్రశాంతమైనటువంటి వాతావరణం ఏర్పడడం చూస్తారు. ముఖ్యంగా మనశ్శాంతి లేకపోతే ఎన్ని సంపాదించినా కూడా అది వేస్ట్ కదండి. కాబట్టి ఈ రాశి వారికి పట్టుదల కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. సకాలంలో అన్ని పనులను పూర్తి చేసేందుకు ఎన్నో రకాలుగా మీరు కష్టపడుతున్నప్పటికీ మీ నీతి నిజాయితీ మిమ్మల్ని అన్ని విధాలుగా శ్రీరామ రక్షగా కాపాడుతూ ఉన్నప్పటికీ కూడా కులదేవత ఆరాధన విస్మరించడం వల్ల కొన్ని విషయాల్లో మీరు వెనకబాటుతనంగా ఉన్నారు. కాబట్టి ఎక్కడైనా అన్యాయం జరుగుతున్నా కూడా మీకు పెద్దగా నచ్చదు. అక్కడ నిలదీసి అడుగుతారు. అందరూ కూడా బాగుండాలని చెప్పి అనుకుంటారు. మీ మనసులో ఎటువంటి అంటే ఆలోచనలుండవు. పైకి చక్కగా నవ్వుతూ ప్రకాశవంతంగా కనిపిస్తారు. లోపల ఎంత బాధలున్నా కానీ పైకి మాత్రం చాలా చూసేందుకు సున్నితమైనటువంటి మనసుతో ప్రశాంతంగా కనిపిస్తారనమాట. కాబట్టి అప్పటికప్పుడే కోపం వస్తే సీరియస్ అయిపోతారు. కానీ లోపల మాత్రం ఏమీ దాచుకోరు. ఒకసారి గాయపడితే మరలా అతుక్కోదు అంటారు కదా, అలా మీకు ఏదైనా మనసు కనుక గాయపడితే తిరిగి మరలా అతుక్కోవడం చాలా కష్టం. నాకే ఎందుకు ఇన్ని కష్టాలు బాధలు అని చెప్పి అనుకుంటూ ఉంటారు. కానీ ఇప్పటి నుండి మీకు మంచి రోజులు వస్తాయనే చెప్పుకోవచ్చు. ముఖ్యంగా రేపటి రోజున చాలా అనుకూలమైనటువంటి రోజు. ప్రయాణాలు కూడా రేపటి రోజున మీకు అనుకూలంగా ఉంటున్నాయి. అలాగే అదృష్టం అనేది కూడా మిమ్మల్ని వరిస్తుందనే చెప్పుకోవచ్చు. ఇక మీకు దగ్గరగా అనుకూలంగా మంచిగా ఏదైనా కానీ పొందాలని చెప్పి అనుకున్నటువంటి ప్రతిసారి కూడా వెనక్కి వెళ్ళిపోతున్నటువంటి లాభం అంటే ఒక రూపాయి మనం దాంట్లో ఒక రూపాయిని చూడవచ్చు అని ఆఖరికి చివరాఖరి దాకా వచ్చేటటువంటి సమయం వెనక్కి వెళ్ళిపోతూ ఉన్నటువంటి ఉంటాయి కదండి కొంతమందికి. అటువంటివి కూడా అడ్డంకులన్నీ కూడా తొలగిపోయి పూర్తిగా మీకైతే లాభం వచ్చేందుకు ఆస్కారం కనిపిస్తుంది. అలాగే మీకు ఆగిపోయినటువంటి పనులు ఏవైతే ఉంటాయో అవి కూడా సకాలంలో రేపటి రోజున మీరు పూర్తి చేస్తారు. ఇక ఈ రాశివారు తన కుటుంబం కోసం ప్రాణమైనా కానీ ఇస్తారండి. కుటుంబంలో ఉన్నవారిని సంతోషంగా చూసుకుంటారు. ముఖ్యంగా ఏ కష్టం వచ్చినా కూడా మీరు ముందుంటారు. అలాగే వారి కోసం ఎన్నో త్యాగాలు చేస్తారు. ఇక ఈ రాశివారు రేపటి రోజున తప్పకుండా చేయవలసినటువంటి ముఖ్యమైన పని ఏమిటి అంటే మీరు తులసి చెట్టు దగ్గర దీపం వెలిగించి 11 ప్రదక్షిణలు చేసుకోండి. దానివల్ల అదృష్టం లభిస్తుంది. తులసిదేవి సాక్షాత్తు లక్ష్మీదేవి యొక్క స్వరూపం. అలాగే పరమేశ్వరుడి యొక్క ఆరాధన చేసుకోండి. దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళండి. ఎంతో విశేషమైనటువంటి రోజు ఏకాదశి కాబట్టి అత్యంత ప్రీతికరమైనటువంటి శ్రీ మహావిష్ణువు కూడా ఎంతో ప్రీతికరమైనటువంటి రోజు కాబట్టి లక్ష్మీనారాయణుల యొక్క పూజ, అలాగే శివాలయానికి వెళ్ళి పరమేశ్వరుడి యొక్క ఆరాధన చేసుకోండి. వీలుంటే చక్కగా బిలవపత్రాలతో కానీ లేదంటే జలంతో కానీ స్వామివారికి అభిషేకం చేసుకోండి. ఈ విధంగా చేస్తే మీ జీవితంలో ఉన్నటువంటి అడ్డంకులు తొలగిపోతాయి. అలాగే తెలియని వారు ఈ రాశి వారు మీ పెద్దలను కానీ లేదంటే మీ ఊర్లో వారిని కానీ అడిగి తెలుసుకొని కులదేవత ఎవరనేది తెలుసుకొని చక్కగా కులదేవత ఆరాధన చేసుకోండి. మీకున్నటువంటి అన్ని దోషాలు తొలగిపోతాయి. అలాగే ప్రయాణాలు చాలా అనుకూలంగా ఉంటాయి. కాకపోతే కొంచెం చిన్న చిన్న ఇబ్బందులు కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఒక సంఘటన గురించి అయితే మీరు పూర్తిగా రేపటి రోజున కొన్ని నిజాలు తెలుసుకుంటారు. సోదర సోదరీమణులతో ఇలా ఎవరితో అయినా కానీ ఒక చిన్న వాగ్వాదం అది గొడవగా చాలా పెద్ద గొడవగా మారిపోతుంది. కాబట్టి ఈ విషయంలో కొంచెం అధికంగా మీరైతే ఒత్తిడికి లోనవుతారు. కాబట్టి సఫర్ అవుతారు. కాబట్టి ఈ విషయంలో అయితే కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీ వంతు మీరుగా ఆ గొడవకి ఏదైనా కానీ ఫుల్ స్టాప్ పెట్టేటటువంటి నిర్ణయాన్ని తీసుకోండి. అంటే ఆ గొడవ కూడా ఏదైనా ఆస్తికి సంబంధించినటువంటి విషయాల్లో కావచ్చు, ఇటువంటికి సంబంధించినటువంటి అంటే ఏదైనా ఆస్తికి ఇటువంటికి సంబంధించినటువంటి విషయాల్లో గొడవ జరుగుతుందన్నమాట. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఆచితూచి అడుగు వేయడం మంచిదండి. ఈ విధంగా అయితే ఈ రాశిపరంగా రేపటి రోజున మీ యొక్క జాతక ఫలితాలు ఉన్నాయి. మరి తెలుసుకున్నారు కదండి, రేపటి రోజున మీరు చేయవలసినటువంటి పనులు, చేయకున్నటువంటి పనులు ఇవన్నీ కూడా మీకు అర్థమైంది అనుకుంటున్నాను. తిరిగి మళ్ళీ రేపటి వీడియోలో కలుసుకుందాం. వీడియోకి మాత్రం లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. తిరిగి మళ్ళీ రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. Thanks for watching.